దువా చేస్తారు ఆ రోజు. అందుకోసం ఇక్కడ పార్టీలకు అతీతంగా, పార్టీలు కాకుండా ముస్లిం సహోదరులు ఎవరైతే వస్తారో ఇక్కడ పరలోకం గురించి ఇక్కడ మాటలు జరుగుతాయి. ఇహలోకం గురించి ఎటువంటి మాటలు జరగవు. ఏ విషయాల గురించి కూడా ఇంకా జరగవు. పరలోకంలో మానవుడు ఎట్లా ఉండాలి, ఇహలోకంలో జీవితం ఎట్లా గడపాలి, ఈ 50-60 సంవత్సరాల జీవితం దాని గురించి మా పెద్దలు ప్రసంగిస్తారు.
भाई, जो साथी जिनका वज़ू है वो तस्बीहात और मामूलात कर ले, सब बनाकर बैठ जाए।
దానికోసం ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి మా పెద్దలు వస్తున్నారు. అన్ని విషయాలు వాళ్ళ ముందు పెడతారు. ఇక్కడి నుంచి జమాతులు కూడా వెళ్తాయి. 4-4 నెలల కోసం, 5-5 నెలల కోసం బయట దేశాలకు కూడా జమాతులు వెళ్తారు.
और
అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్లకు కూడా మంచి మార్గంలో నడవండి అని వాళ్ళకి చెప్పడానికి వెళ్తారు, మరియు నేర్చుకోవడానికి కూడా వెళ్తారు.
जिनका वज़ू नहीं है वो वज़ू से फारिग हो जाकर तशरीफ रख, साथी सफ़ों में बैठ जाए।
ఈ విధంగా మనకు ఏర్పాట్లు బాగా చేశారు. దేవుడి దయవల్ల అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా ఈ 3 రోజులు ఈ సమావేశంలో పాల్గొంటారు కాబట్టి అల్లా మన అందరినీ అంగీకరిస్తారని నేను భావిస్తున్నాను.
से फारिग होकर जल्दी से जल्दी तशरीफ लाए। मगरिब की अजान होगी, फिर इंशाअल्लाह।